హలో అండి అందరికీ. మా ఊరు చూసేయండి, ఒక లుక్ వేసేయండి. డెకరేషన్తో ఎంత బాగుందో ఏంటో అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా బాగా డెకరేట్ చేస్తారన్నమాట స్వామివారి కళ్యాణానికి. లైటింగ్స్లో ఎంత ఎంతో వైభవంగా ఉంటుంది మా టెంపుల్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి కదా, అందులో భాగంగా కళ్యాణం, స్వామివారి కళ్యాణం అనమాట ఈరోజు. అందుకనే మొత్తం అంతా వీడియో షూట్ చేసి నేను మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కాబట్టి షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఘనంగా జరుగుతుంది కళ్యాణ మహోత్సవాలు. అలాగే ఇవాళ కళ్యాణం చాలా అంటే చాలా బాగా జరిగింది. అందరు మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి నేను పర్టికులర్గా వీడియో అంతా చాలా ఎడిట్ చేసి మరీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసేయండి. ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కొద్దిగా, ఎందుకంటే చాలా లెంతీగా ఉందని చెప్పేసి. ఈ లైటింగ్, ఈ టెంపుల్ అంతా వ్యూ అంతా ఓవర్ వ్యూ అయితే మీకు చూపిద్దామని చేశాను అనమాట. ఓకేనా?
స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవంలో సుముహూర్తాన్ని పూర్తి చేసుకుని మంగళకరమైనటువంటి తలంబ్రాలను ధరింపజేస్తూ ఉన్నారు అర్చక స్వాములు. నాలుగు పర్య
హలో అండి అందరికీ. నిన్న నైట్ అయితే స్వామివారి కళ్యాణ మహోత్సవం చాలా అంటే చాలా ఘనంగా వైభవంగా జరిగిందనమాట. ఆ వీడియో అయితే నేను షూట్ చేసి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూసేయండి. చూసి నచ్చి అలా ఎలా ఉంది ఏంటనేది ఒకసారి కామెంట్ చేసేయండి. ఓకేనా? మరి thanks for watching my video.
మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం రక్ష భువనత్రయం. ఆద్యాద్యనూతనం వాసోపరో మాంగళ్యసూత్రకం హిరణ్యమణి సంయుక్తం బధ్నియాత్ కన్యకాగలే. మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం రక్ష భువనత్రయం. ఆద్యాద్యనూతనం వాసోపరో మాంగళ్యసూత్రకం
గోవింద
హిరణ్యమణి సంయుక్తం పత్న్యా కన్యకాకృతే తంతునానేన
ద్వారకాధీశ గోవింద.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి త్వం రక్ష భువనత్రయం ఆద్యార్విషయ ఆపో భవంతు
లోకరక్షణ హేతునా త్వం రక్ష భువనత్రయం శన్న దేవీరభిష్టయ ఆపో భవంతు వీతయే శంయోరభిస్రవంతు నః.
సంయోరభిస్రవంతు శ్రీ శ్రీ వెంకటేశ్వర
శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
మాంగళ్యధారణ
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్
పరమం పవిత్రం
ప్రజాపతేర్యత్
సహజం
ప్రజాపతేర్యత్సహజం
సహజం
పురస్తాత్.
పురస్తాద్ ఆయుష్యమగ్రజం ప్రజముంజ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్.
యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రజం ప్రజముంజ శుభ్రం యజ్ఞోపవేతం సుతేజః.
ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్.
ఆయుష్యమగ్రజం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః.
బలమస్తు తేజః.
శన్నో దేవేరవిష్టయ ఆపో భవంతు భేతయే శంయారభే స్రవంతునా.
సర్వేర్మంగాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
సర్వేర్మంగాజమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
యజ్ఞోపవేదపారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ॐ ప్రజాపతిశ్రియాం
ప్రజాపతిశ్రియాం యశః ముష్కయోరదాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజేహ
కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజేహమా మోదప్రమోదానందః ముష్కయో నిహితः సువః శ్రుత్వేవ కామస్య తృప్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకోతిం వాచः సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రయతాం మయి యదాహమస్యాతృపజ్ఞశ్రియై పుమాన్ యదా శ్రీ తృప్యతి భుగంస్య ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యప్రియः కామేత్యగ్నిర్వదతి అదేతి వాయురాహదతు హంతేతి సత్యం చంద్రమా సత్యమోమితి ఆపస సత్యమవరన్న యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజా మే కామః సమృధ్యతాం.
మోద ప్రమోదానందః ముష్కయో నిహితస్సవః శ్రుత్వేవ కామస్య తృప్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకోతిం పశూనాం రూపమన్నస్య మయి అదృపగ్రస్త్రియై పుమాన్ యదా శ్రీతృప్యతి భుగంసి ప్రియే ఏవం భగస్య తృప్యామి యజ్ఞస్య కామ్యప్రియः తదా మేత్యగ్నిర్వదతి దదేతి వాయురాహతదు ఆదిత్య సత్యమోమీతి ఆపస్స సత్యమాభరన్ వసో యజ్ఞస్య దక్షిణా.
స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణాయములు మంత్రపూర్వకంగా సమర్పణం చేస్తూ ఉన్నారు. ప్రజా సమృద్ధిని కోరి లోకంలో ఉండేటువంటి భక్తులందరికీ కూడా మంచి చక్కటి సంతానం కలగాలి అని మొట్టమొదటిసారి. రెండవ పర్యాయం పశు సమృద్ధి, పాడి పంట సమృద్ధిగా ఉండాలి అని. మూడవ పర్యాయం యజ్ఞయాగాది కర్మలు బాగా చెయ్యాలందరూ కూడా భగవద్ అనుగ్రహాన్ని పొందాలి అని. నాలుగవ పర్యాయం అందరూ కూడా లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని, అందరికీ సకలమైనటువంటి సంపదలు కలగాలి అని స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణంలో తలంబ్రాలు ధరింపజేస్తూ ఉన్నారు. గోవిందా!
శ్రియాం యశః ముష్కయోరదదాప్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే
యశః ముష్కయారదదాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే హమా మోద ప్రమోదాన్
మోద ప్రమోద ఆనంద మర్కయో
ముక్తయోర్నిహితः సభः కృత్వేవ కామస్య ద్రుప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోదిం
శ్రుత్వేవ కామస్య ద్రుప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోదిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం మయి యదాహమస్య అద్రభగ్వశ్రియై పుమాన్ యదా శ్రీతృప్యతి భుగంస ప్రియే ఏవం భగస్య ద్రుప్యాణి యజ్ఞస్య కామ్య ప్రియः తదా మే
యోనాం రూపమన్నస్ యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యా అదృభగ్రస్త్రియై పుమాన్ స్త్రీతృప్యతి భుగం ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రుప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః తదా మే యగ్నిర్వదతి వాయురాహతతే తేతి సత్యం చంద్రమా ఆదిత్య సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్.
దధేతి వాయురాహతదో అందేతి సత్యం చంద్రమః ఆదిత్య సత్యమోమేతి ఆపస్స సత్యమాభరన్.